విశాఖలో కాంట్రాక్ట్ నర్సులందరినీ రెగ్యులర్ చేయాలి అలానే తక్షణమే జీవో నెంబర్ డబల్ వన్ ను రద్దు చేయాలంటూ కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ డిమాండ్ చేశారు మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు ఏదైతే జీవో వన్ వన్ ఫైవ్ ఇష్యూ చేశారు ఫోర్ సెప్టెంబరు దీన్ని స్టాఫ్ నర్సులు వ్యతిరేకిస్తారు కాట్రాక్ స్టాఫ్ నర్సులు మరి ఇలాంటి దుర్మార్గ చర్య పాల్పడేందుకు నిజంగా తెలివి చర్చిస్తున్న ప్రభుత్వం పైన మరి కృష్ణబాబు గారు ఇది చేసి అర్థంగా ఉంటారు అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దయచేసి ఉన్న పరిస్థితి ఉన్నాడు ఈ జీవో మేము చించి పడేస్తాం తప్ప ఇలాంటి పనికి మన జీవో తేవద్దు ఈ స్టాఫ్ నర్సులకి చెప్పింది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వెంటనే న్యాయం చేసి స్టాఫ్ నర్సులకి వెళ్ళేసిన కోరుతాం కూడా స్టాఫ్ నర్సెస్ కొరని చెప్పేసి ప్రతి ప్రభుత్వానికి కూడా మనం రిమైండ్ చేయడం జరుగుతుంది ఇక్కడ కానీ ఇప్పుడు ఏఎన్ఎం నుంచి తీసుకొచ్చి వాళ్ళని జిఎన్ఎంగా ప్రమోట్ చేసేసి వాళ్ళని స్టాఫ్ నర్సెస్గా కూర్చోబెట్టి స్టాఫ్ నర్సెస్ కొరత ఉంది అని చెప్పేసి మన కృష్ణ బాబు గారు మనకి చెప్పడం జరుగుతుంది అన్నమాట ఈ విధంగా అంటే స్టాఫ్ నర్సెస్ పోస్టెస్కి ఇవ్వడానికి డైరెక్ట్గా రెగ్యులరైజేషన్ చేయడానికి మాత్రం జియో లడ్ వచ్చేస్తాయండి ఎందుకు వస్తాయి అనేది విషయం ఏమైనా క్లియర్గా అర్థం కావట్లేదు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా రావట్లేదు అలాంటి కోవిడ్ టైంలో కూడా చాలా ఎందుకంటే కోవిడ్ కిట్లు వేసుకొని యూరిన్ మోషను అట్లీస్ట్ వాటర్ తాగడానికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళ హస్బెండ్స్ని కోల్పోయి ఈరోజు ఫ్యామిలీస్ అంతా మీద పడిపోయారు అలాంటి సిచ్యువేషన్లో కూడా మాకు ఏమైనా వస్తే క్వారంటైన్ ఇవ్వడానికి కూడా స్టాఫ్ నర్సెస్ ఏమైనా అంటే కాంట్రాక్ట్ బేసిస్ ఏమైనా అంటే మరి అలాంటి కాంట్రాక్ట్ బేసిస్లోనే పెట్టినప్పుడు జీవోలు ఏమీ రావండి కృష్ణబాబు సార్కి చాలా సార్లు మేము రిమైండ్ చేసాం వెళ్ళి రెగ్యులరైజేషన్ చేయండి రెగ్యులరైజేషన్ చేయండి అనేసి టూ థౌజండ్ లోపు ఉన్నటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజేషన్ చేస్తూ ఉన్నాము కానీ రెగ్యులరైజేషన్ చేసిన విషయంలో ఒక్క స్టాఫ్నెస్ రాలేదు ఆ ఆ లిస్టులో ఎటువంటి అంటే ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రమోషన్ ఇచ్చి వాళ్ళు రెగ్యులర్ పోస్టులో పెడతామని చెప్పి జివో నెంబర్ నూట పదిహేను డేటెడ్ నాలుగో తేదీన తొమ్మిదో నెల మనకి గవర్నమెంట్ నుంచి జీవో వచ్చింది ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ఏంటంటే వాళ్ళని రెగ్యులర్గా జిఎన్ఎం పోస్టుల్లో నర్సింగ్ ఆఫీసర్స్గా తీసుకోమని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చిందండి కాంట్రాక్ట్ పద్ధతిలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము మాకు రెగ్యులర్ పోస్ట్ అన్నది తీయలేదు రెండు వేల పది తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు చెప్పిన విషయమే పది సార్లు చెప్తున్నాము దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చెయ్యండి ఈ రోజు నాడు ఎలా ఉందంటే పరిస్థితి స్టూడెంట్గా చదవాల్సిన వాళ్ళు కూడా ఇంకా మేము జిఎన్ఎం కోర్స్ చదవవసరం లేదు బీఎస్సీ చదవవసరం లేదు డిగ్రీలు తెచ్చుకొని మేము పక్కన పెట్టుకోవడం తప్ప జీవితంలో మాకు గవర్నమెంట్ జాబ్ లేని డిగ్రీలు దేనికని చెప్పి ఆలోచించే పరిస్థితి ప్రతి ఒక్క పిల్లల్లో కలిగేటట్టు గవర్నమెంటే చేస్తుందండి ఏఎన్ఎం చదివిన వాళ్ళని తీసుకొచ్చి మీరు స్టాఫ్ నర్సెస్ చేస్తే ఆ మాత్రం దానికి మేము బీఎస్సీలు జిఎన్ఎంలు ఎంఎస్సీలు చదువుకొని వృధాగా పోతున్నాయి ఈరోజు మా భవిష్యత్తు గురించి మేము చేయటం లేదండి వేలాది మంది స్టూడెంట్స్ రిలీవ్ అయ్యి ఉన్నారు ప్రస్తుతం ట్రైనింగ్ అవుతూ నాలుగు సంవత్సరాల్లోని వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ భవిష్యత్తును కూడా దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని మొగ్గలోనే తుంచకండి వాళ్ళకు కూడా ఎందుకంటే పేషెంట్కి సర్వీస్ చేసే విషయంలో వస్తే కోవిడ్ సమయం అనే కాదు ప్రతి ఒక్క సీజనల్గా వస్తున్నటువంటి డయాగ్నోస్లు కూడా చాలా వస్తూ ఉంటాయి ప్రతి దానికి వెనకంజు వెయ్యకుండా మాకంటూ ఏం జరుగుతుందని ఆలోచించకుండా చేసే సర్వీస్ కేవలం స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేస్తున్నారు ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించండి ఇప్పటికైనా మీరు రిలీజ్ చేసినటువంటి జీవోని వెనక్కి తీసుకోండి ఎవరైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క స్టాఫ్ వర్స్ని రెగ్యులరైజేషన్ చేయండి మేము ఈ విధంగా గవర్నమెంట్ కోరుకున్నది ఒక్కటే ఎవరికి ఎవరికి తగులు పెట్టే ముడి చేసే పనులు మీరు దయచేసి చెయ్యొద్దండి మాకు ఎవరి మీద గ్రెజ్ లేదు వాళ్ళు ఎందుకు కూర్చోవాలి మా సీట్లో వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజున ఎవరైతే ఏఎన్ఎంగా చదివి ఉన్నారో వాళ్ళకి పదహారు నెలల కోచింగ్ అనేది ఇచ్చి కేవలం జిఎన్ఎమ్గా తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్ కేటర్లో పెట్టడం అన్నది చాలా అంటే చాలా దారుణమైన విషయం ఈ విషయాన్ని దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోండి ఈ విషయం వల్ల ప్రతి ఒక్క భవిత ఎవరైతే ఫ్యూచర్లో రిలీవ్ అవుతున్నారో జిఎన్ఎం చదివి బీఎస్సీ చదివి ఆ స్టూడెంట్స్ కూడా నష్టపోతారు వెంటనే జీవో రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని గవర్నమెంట్ గౌరవం చేస్తున్న ఈ నిరసనకి తెలుగు శక్తి పూర్తిగా మద్దతు తెలుస్తుంది మరి ఏదైతే ప్రైవేట్ నర్సులుగా పనిచేస్తున్నారో వీళ్ళు రిగ్రేట్ చేయాలి తప్ప ఇవాళ ప్రభుత్వం జీవుడు మనో ఫైవ్ చాలా దుర్మార్గం మనం చేస్తున్నారు అది గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏఎన్ఎమ్ని నియమించి వాళ్ళు ఏఎల్ని రిక్వెస్ట్ ఆఫ్గా చేయాలని చెప్పి ఆలోచన ఉన్న గత ప్రభుత్వం అదే మరి ప్రభుత్వం కృష్ణబాబు గారు కొనసాగడం చాలా దుర్మార్గం అనుభవ చేస్తున్నాను దీన్ని డెఫినెట్గా తెలుగు చేతి ఖండిస్తుంది ఈవేళ కోవిడ్ సమయంలో గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇలా సేవలు అందిస్తున్నారు నిస్వార్థం సేవలు అందిస్తున్నారు ఎటువంటి అనుభవం లేని ఏ నిమ్మల్ని తీసుకొచ్చి చేస్తే ఈవేళ ఏంటివి జ్యూతడుతున్నారు ఇది ప్రజాప్రభుత్వం తప్ప రాక్షసం కాదని చెప్పి ప్రజలందరూ అందరూ ఈ కుటుంబం గెలిపించారు మరి ఈరోజు దుర్మార్గంగా నూటి పదిహేను జీవిత ఆటో అనేది చాలా దుర్మార్గం మరి ఇంతమందిని ఈవేళ పీజీలు చేసి డిగ్రీలు చేసి ఇంత కోర్స్ చేసిన వాళ్ళు ఇది కాకుండా ఎటువంటి అనుభవం లేని ఏనం లేవటం చాలా దుర్మార్గం అలా చేస్తారు దీని వెంటనే చంద్రబాబు నాయుడు గారు పునః పరిశీలించి ఆ జీవన వచ్చి డిమాండ్ చేస్తారు ఎందుకంటే ఇది ప్రభుత్వానికి చెడిపేరు వస్తుంది ఈవేళ కృష్ణబాబు గారు మరి ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు ఆల్రెడీ గతంలో కూడా వీళ్ళు చెప్పడం జరిగింది చెప్పినా సరే వీళ్ళు తెచ్చిన ఏవైతే చెప్పారో అయిన బేకాద పక్కన పెట్టి ఇవాళ ముందుగా వ్యవహరిస్తున్నారు కృష్ణబాబు గారు అంత ఒకటే కోరుతున్నాను ముఖ్యమంత్రి కానీ దయచేసి ఏదైతే స్టాఫ్ నర్సింగ్ ప్రైవేట్ ఉన్నారో కాంట్రాక్ట్ పద్ధతులని రెగ్యులేషన్ కోరుతున్నారు ఎందుకంటే వీళ్ళు కోవిడ్ సమయంలో ప్రాణాలు తెగించి వీళ్ళు పనిచేసి ప్రజలను కాపాడారు మరి ఇలాంటి వాళ్ళు విస్మరిస్తే మనం ఏం చేస్తాం సమర్థిస్తే అడుగుతాను అదేలా నేను ఒకటే చెప్పాను వీళ్ళు స్ట్రైక్ చేస్తానని వద్దని చెప్పాను చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా అర్థం చేసుకొని జీవుని రద్దు చేస్తానని చెప్పి చెప్పాను డెఫినెట్గా ఆయన జీవుడు రద్దు చేసి వీళ్ళందరినీ రెగ్యులేషన్ కోరుతున్నాను ఎందుకంటే వీళ్ళతోనే వీళ్ళ కేజీహెచ్ కానీ మిగతా మొత్తం టోటల్ స్టాఫ్ పదకొండు ఐదు మంది ఉన్నారు పదకొండు వేల ఐదు వందల మందిని ఎడ్లైజ్ చేస్తే మంచి తప్ప ఇటువంటి అనుభవం లేని ఏం చేస్తే మాత్రం మీరు మెడికల్ రంగానే పూర్తిగా అవమానిస్తారు అలాంటి వాళ్ళ మనిషి చచ్చిపోతే బాగా జవర నడుస్తాను దాన్ని దయచేసి ఇప్పటికైనా ఆలోచనే పునః పరిశీలించి జివో వన్ వచ్చేసి